Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. వాతావరణంలో చోటు చేసుకున్న మార్పులకు అనుకూలంగా వ్యవసాయంలో వచ్చిన సమస్యల గురించి, పాటించవలసిన పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎప్పటికప్పుడు అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలను రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో లేట్ ఖరీఫ్లో సాగు చేసే నువ్వుల రకాలు, వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చట, ఇంకా వానకాలం తీగజాతి కూరగాయల్లో పంట యాజమాన్య పద్ధతుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 32 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 68%, గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ లేవు. వాతావరణ సూచన ఇన్నరు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ముందుగా లేట్ ఖరీఫ్లో సాగు చేసే నువ్వుల రకాలు, వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో కేలేనిన్ పెట్టిన ముచ్చటను వింటారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ నికర లాభాలను అందించే పంటల్లో నువ్వుల సాగు ఒకటి. ఈ పంటను ఖరీఫ్లో ఎర్లీ ఖరీఫ్ అంటే మే నెలలో, లేట్ ఖరీఫ్ అంటే ఆగస్టు నెల వరకు విత్తుకుంటారు. అయితే రైతులు నువ్వుల సాగులో మేలైన విత్తన రకాల ఎంపిక, సరైన సమయంలో విత్తుకోవడంతో పాటు దశల వారీగా నువ్వు సాగులో అవసరమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడిని పొందొచ్చు. ఇంకా ఈ పంటకు సంబంధించి మరిన్ని వివరాలను ఈ ముచ్చట్లో విందాం.
నమస్కారం మోహన్ దాస్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మనం ఈ లేట్ ఖరీఫ్‌లో సాగు చేసే నువ్వుల రకాల గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు ఈ లేట్ ఖరీఫ్ అంటే ఏమి? దాని గురించి చెప్పండి.
లేట్ ఖరీఫ్ అంటే మనకు ఖరీఫ్ పంటల తర్వాత ఒక 2 నెలలు, 3 నెలలు అప్పుడు వేసే విత్తుకునే రకాలను మనం లేట్ ఖరీఫ్ నువ్వుల రకాలు అంటాం.
హ్మ్. అయిన తర్వాత. అంటే మామూలుగా ఖరీఫ్ మనకు జూన్‌లో స్టార్ట్ అయితది, షురవుతది. అయితే ఇది ఆగస్టు, సెప్టెంబర్‌లో విత్తుకునే పంటల్ని లేట్ ఖరీఫ్ పంటలంటారు.
ఇది ఆగస్టు నెలలో, సెప్టెంబర్ నెలలో విత్తుకోవడం జరుగుతుంది. లేట్ ఖరీఫ్.
అయితే ఇప్పుడు ఈ లేట్ ఖరీఫ్‌లో సాగు చేసుకుంటందుకు అనువైన నువ్వుల్లో రకాలు ఏమున్నాయి? ఆ రకాల గురించి చెప్తారా?
అయితే రైతులు అధిక దిగుబడి పొందాలంటే మనకు అనువైన ఈ మంచి రకాల ఎంపిక చాలా అవసరం. అయితే ఈ రకాల కొరకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం పొలాస, జగిత్యాల నుండి ఈ విడుదల చేసిన తెల్ల నువ్వు రకాలు చూసుకున్నట్లయితే ఈ లేట్ ఖరీఫ్ కాలంలో విత్తుకోవటానికి అనుకూలంగా ఉంటాయి. దీంట్లో దిగుబడి ముఖ్యంగా మనకు 250 నుంచి 300 కిలోల ఒక ఎకరానికి వస్తుంది. ఈ గింజ రకం తెల్ల గింజ రకం, కాల పరిమితి 95 రోజుల నుంచి 100 రోజులకు ఇది కోతకు వస్తుంది. దీంట్లో నూనె శాతం చూసుకున్నట్లయితే 46 నుంచి 48%గా నూనె మనకు దిగుబడినిస్తుంది. అయితే దీంట్లో జగిత్యాల తిల్ 1, దీన్ని మనం JCS 1020 అనే రకం అంటాం. దీని యొక్క దిగుబడి 270 నుంచి 330 కిలోలు ఒక ఎకరానికి వస్తుంది. అయితే గింజ రకం చూసుకున్నట్లయితే ఇది తెల్ల గింజ రకం. కాల పరిమితి చూసుకున్నట్లయితే 95 రోజుల నుంచి 100 రోజుల లోపల ఇది కోతకు వస్తుంది. తర్వాత దీంట్లో కూడా నూనె రకం 46 నుంచి 49%గా మనకు నమోదైంది. అయితే రెండవది జగిత్యాల తిల్ 2, ఇది JCS 2454 అనే రకం. దీని యొక్క దిగుబడి ఇది కూడా 250 నుంచి 520 కిలోలు ఒక ఎకరానికి వస్తుంది. ఇది కూడా తెల్ల గింజ రకం. దాని తర్వాత దీని యొక్క కాలపరిమితి చూసుకున్నట్లయితే 95 నుంచి 100 రోజుల్లో ఇది కోతకు వస్తుంది. దీని యొక్క నూనె శాతం చూసుకున్నట్లయితే 46 నుంచి 49%గా ఉంటుంది. దాని తర్వాత రాజేశ్వరి అనే రకం, దీని యొక్క దిగుబడి దాదాపు 200 కిలోలు ఒక ఎకరానికి వస్తుంది. ఇది తెల్లగింజ రకం. కాలపరిమితి చూసుకున్నట్లయితే 95 రోజుల నుంచి 100 రోజుల వరకు ఇది కోతకు వస్తుంది. దీని నూనె శాతం అత్యధికంగా అంటే 48 నుంచి 50%గా దీని యొక్క నూనె దిగుబడి వస్తుంది. దాని తర్వాత హిమాలయ రకం, హిమాలయ రకం కూడా 250 నుంచి 300 కిలోలు ఒక ఎకరానికి వస్తుంది. ఇది లేట్ ఖరీఫ్కు చాలా అనువైన రకం. దీని యొక్క గింజ తెల్ల గింజ రకం. దాని తర్వాత దీని యొక్క కాలపరిమితి చూసుకున్నట్లయితే 90 నుంచి 95 రోజులు వస్తుంది. దీని యొక్క నూనె శాతం 46 నుంచి 48%గా మనకు నమోదైంది. దాని తర్వాత శ్వేత అనే రకం, దీన్ని మనం జగిత్యాల తిల్ 1 అనే రకం, తర్వాత జగిత్యాల తిల్ 2, ఈ రకాలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ఈ పొలాస జగిత్యాలలో అందుబాటులో ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ లేట్ ఖరీఫ్లో సాగుకు అనువైన నువ్వుల రకాలు ఏమున్నాయి, అవి ఎక్కడ అందుబాటులో ఉన్నాయనేది చెప్పిండ్రు కదా. ఈ రకాలని మనం సాగు చేయాలంటే ఎసుంటి నేలలు ఉండాలా, ఆ నేలల్ని ఎట్లా తయారు చేయాలా, దాని గురించి చెప్పుండ్రి.
అయితే నువ్వు సాగుకు మురుగునీరు నిల్వని తేమ నిలిచే తేలికైన నేలలు అనుకూలంగా ఉంటాయి. ఈ నీరు నిలిచే ఆమ్ల క్షార గుణాలు గల నేలలు పనికిరావు. ఈ లేట్ ఖరీఫ్ కాలంలో విత్తే పంట ముందస్తు వాతావరణ సమాచారాన్ని అనుసరించి కనీసం విత్తన ఈ 20 రోజుల్లోపు అధిక వర్షాలు లేని పరిస్థితుల్లో మనం విత్తుకోవాలి.
హ్మ్.
అయితే లేట్ ఖరీఫ్ కాలంలో విత్తే నువ్వు పంట కొన్నిసార్లు సెప్టెంబర్ మరియు అక్టోబర్ మాసాల్లో కురిసే ఈ అకాల వర్షాలకు గురవుతుంది కాబట్టి ఈ పంటను బోదలపై విత్తుకోవడం చాలా మంచిది. అయితే పంట తొలి దశలో అధిక వర్షాలు కురిసినట్లయితే ఈ ఎక్కువ నీరు మూలంగా మనకు వేరుకుళ్ళు కుళ్ళిపోయి మొక్క వడిలిపోవడం జరుగుతుంది. ఈ పరిస్థితిని అధిగమించడానికి ఈ మురుగునీరు పోవు కాలువలు ఏర్పాటు చేసుకొని విత్తుకోవడం చాలా అనుకూలంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ విత్తనాలు విత్తుకునే సమయం గురించి, అట్లానే విత్తుకునే దూరం గురించి చెప్పండి. ఎంత దూరం ఉండాలా విత్తనానికి, విత్తనానికి మధ్య?
అయితే ఇది విత్తే సమయం చూసుకున్నట్లయితే ఇది ఆగస్టు రెండవ పక్షంలో కానీ మనం అవకాశాన్ని బట్టి మనం విత్తుకోవాలి. దీనికి విత్తన దూరం చూసుకున్నట్లయితే వరుసల మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 15 సెంటీమీటర్లు ఉండేటట్లు మనం చూసుకోవాలి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు విత్తుకునే ముందు విత్తన శుద్ధి చేయాల్సిన అవసరం ఉంటదా? చేయాల్సి ఉంటే ఎట్లా విత్తన శుద్ధి చేయాలో చెప్తారా?
అయితే విత్తన శుద్ధి ఈ పంటను తొలి దశలో ఆశించే తెగుళ్ళ నుండి కాపాడుకోవటానికి మనకు పనికొస్తుంది.
హ్మ్.
ఇది కిలో విత్తనానికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే పంటను తొలి దశలో ఆశించే పురుగుల నుండి కాపాడుకోవటానికి ఇమిడాక్లోప్రిడ్ అనే మందులు 0.3 మిల్లీలీటర్లు ఒక విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఈ ఆశించే తెగుళ్ళ నుండి కూడా మనకు తొలి దశలో ఆశించే పురుగుల నుండి మనం పంటని కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మనం ఇప్పటిదాకా లేట్ ఖరీఫ్‌కి అనువైన నువ్వుల రకాల గురించి, అవి అందుబాటులో ఉన్న ప్రాంతాల గురించి, నేలలు ఎట్లా తయారు చేయాలా, విత్తుకోవడం అనుకూలమైన సమయం ఎప్పుడున్నది, విత్తుకునేటప్పుడు ఎంత దూరం ఉంచాలా, ఇవన్నీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ పంట విత్తుకున్న తర్వాత దాని ఎదుగుదలకు అవసరమైన ఎరువులకు సంబంధించిన విషయాలు చెప్పుండ్రి. ఎరువుల యాజమాన్యం గురించి ఏ ఏ ఎరువులు ఎప్పుడెప్పుడు ఇయ్యాలా?
నువ్వు పంటకు ఆఖరి దిక్కులో ఎకరానికి బాగా మాగిన 4 టన్నుల పశువుల ఎరువు లేదా 1 టన్ను కంపోస్ట్, వర్మి కంపోస్ట్ వేసి మన పొలాన్ని మంచి కలిగి దున్నుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మంచి దిగుబడిని మనం సాధించవచ్చు. ఈ దుక్కిలో ఎకరానికి 15 కిలోల నత్రజని, 8 కిలోల భాస్వరం, తర్వాత 8 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
విత్తన 20-25 రోజుల్లోపు ఈ మొదటి కలుపు తీసిన తర్వాత ఈ నీటి తడి ఇచ్చి ఎకరానికి 8 కిలోల నత్రజని అంటే మనకు దాదాపు 15 నుంచి 18 కిలోల యూరియాను మనం వేసుకోవాలి.
హ్మ్. అయితే ఇప్పుడు నీటి యాజమాన్యం గురించి చెప్పండి. నీటి తడులు ఎప్పుడెప్పుడు అవసరం ఉంటాయి? ఎన్ని సార్లు తడులు ఇవ్వాల్సుంటది?
నీటి యాజమాన్యం విషయానికి వస్తే మనము విత్తిన వెంటనే మొదటి తడి ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
వర్షాధారంగా విత్తే భూముల్లో వర్షాల మూలంగా నేల గట్టిబారే సమస్య ఉంటుంది కాబట్టి ఇలా పైపొర గట్టి పడినప్పుడు ఈ మొలక బయటకు రాక చుట్టుకుపోవడం జరుగుతుంది. అందువల్ల విత్తిన నాలుగవ రోజు తేలికపాటి నీటి తడి ఇవ్వడం వల్ల మంచి మొలక శాతం వస్తుంది. ఈ విత్తిన 15 నుంచి 20 రోజులకు నీటి తడిని తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ పూత, కాయ అభివృద్ధి మరియు గింజగట్టు దశలో నీరు తడులు తప్పకుండా ఇవ్వాలి. ఈ విత్తనం 35 నుంచి 40 రోజుల నుండి తర్వాత 65 నుంచి 70 రోజుల వరకు ఎలాంటి నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ నువ్వుల పంట ఏదైతే ఉంటుందో, ఈ లేట్ ఖరీఫ్లో సాగు చేస్తున్న నువ్వుల పంటలో కలుపు సమస్య వచ్చినప్పుడు దీన్ని నివారించేందుకు ఎసుంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి? ఆ వివరాలు చెప్పుండ్రి.
అయితే విత్తిన 20 నుంచి 20 రోజుల లోపట ఈ మనుషులతో, కూలీలతో మనము కలుపు తీయాలి. ఈ విత్తిన 20 రోజులకు ఒత్తుగా ఉన్న మొక్కల్ని తొలగించి పలచన చేయాలి. మొక్కలు ఎక్కువగా ఉన్నట్లయితే కొమ్మలు ఏర్పడక పూత మరియు కాత ఎక్కువగా రాక దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ఈ థిన్నింగ్ అనేది చేయాల్సి ఉంటుంది.
తర్వాత ఈ పంటకు సంబంధించి కోత, నూర్పిడి గురించి చెప్పుండ్రి.
అయితే నువ్వులలో నాణ్యమైన మరియు అధిక మొలక శాతం కలిగిన విత్తనాన్ని పొందాలంటే మనము పంటను సకాలంలో కోయాలి. పంటను సరైన పక్వ దశలో కోసినట్లయితే ఈ నాణ్యమైన విత్తనాన్ని మనం పొందవచ్చు. అయితే త్వరగా లేదా ఆలస్యంగా కోయడం మరియు కోసిన తర్వాత ఎక్కువ రోజులు ఎండనివ్వటం చేయకూడదు. అయితే 75 నుంచి 80% కాయలు లేత పసుపు రంగుకు మారి కింది 1-2 కాయలు పగిలి ఉండాలి. ఈ కాయల్లో తేమ శాతం 50 నుంచి 60%గా, మనకు విత్తనాల్లో తేమ శాతం 25 నుంచి 30% ఉండాలి. ఈ కోత ఆలస్యమైన చేసిన ఈ కాయలు పగిలి విత్తనాలు రాలిపోయి దిగుబడి తగ్గుతుంది. మొక్కలను కోసి పైకి కాయలు వచ్చేలా నిలబెట్టాలి. అలా చేయడం వల్ల పూర్తిగా పక్వం కాని కాయలు కూడా పక్వానికి వస్తాయి. ఇలా 5 నుంచి 7 రోజులు ఉంచిన తర్వాత ఈ తేమ శాతం 15 నుంచి 18% వరకు తగ్గుతుంది. అయితే ఈ పంటను నూర్చే సమయంలో విత్తన కవచం దెబ్బతినకూడదు. అయితే ఈ విత్తనం ఎండబెట్టే సమయం నేరుగా మనకు సూర్యరశ్మి తగలకుండా జాగ్రత్త వహించాలి. లేనట్లయితే ఆ వేడికి విత్తన పొర దెబ్బతినడం జరుగుతుంది.
చాలా సంతోషం మోహన్ దాస్ గారు. ముఖ్యంగా ఈ లేట్ ఖరీఫ్లో సాగు చేయేందుకు అనువైన నువ్వుల రకాల గురించి, అట్లనే అవిటి సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, కలుపు నివారణకు సంబంధించిన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు ఈ నువ్వులని సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని ముచ్చట్లు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు లేట్ ఖరీఫ్లో సాగు చేసే నువ్వుల రకాలు, వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో కె.లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం akashvani adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు మీరింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.
కార్యక్రమంలో ఇప్పుడు వానకాలం తీగజాతి కూరగాయల్లో పంట యాజమాన్య పద్ధతుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చట ఇందాం. వీరితో ముచ్చట పెట్టింది జి రవీందర్. వానకాలంలో పండించే తీగజాతి కూరగాయలు అంటే కాకర, బీర, చిక్కుడు, దోస, సోరకాయలంటి వాటిలో ఏ దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి ఎలాంటి వాతావరణం అయితే మంచిగా ఉంటుందో అలాంటి విషయాలన్నీ ఇప్పుడు ఈ ముచ్చట్లో విందాం.
వానాకాలంలో తీగజాతి కూరగాయల్లో పంట యాజమాన్య పద్ధతుల గురించి వివరించడానికి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ యు స్రవంతి మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పండి, వానాకాలంలో ఎసుంటి తీగజాతి కూరగాయలు పండించుచుంటారు?
వానాకాలంలో తీగజాతి కూరగాయలు ముఖ్యంగా మనకు బీరకాయ, కాకరకాయ, పొట్లకాయ, అగాకర, దోసకాయ ఇవన్నీ కూడా మనకు పండించడానికి మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది.
ఇప్పుడు మొక్కలు ఏ దశలో ఉన్నాయంటారు?
అంటే జూన్ ఎండింగ్‌లో గానీ, జూలై మొదటి వారంలో గానీ నాటుకున్నటువంటి మొక్కలు బీర, కాకర, సోర ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు కాయ దశలో ఉంటాయి. అంటే కొన్ని అంటే లేట్‌గా నాటుకున్నటువంటి మొక్కలైతేనేమో పూత నుంచి పిందె దశలో ఉంటాయి. జూలై ఫస్ట్ వీక్ గానీ, జూన్ లాస్ట్ వీక్‌లో ఆఖరి వారంలో నాటుకున్నటువంటి మొక్కలైతే మనకు ఆల్రెడీ 1, 2 హార్వెస్ట్‌లు, 1, 2 దిగుబడులు ఆల్రెడీ వచ్చి ఉంటాయి.
తీగజాతి కూరగాయల సాగుకు ఎసుంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది?
తీగజాతి కూరగాయలకు మామూలుగా మనకు తేమతో కూడినటువంటి వేడి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలకి ఏందంటే ఎక్కువగా మంచు ఉండడం, అంటే ఎక్కువ చల్లగా ఉండటం గానీ, లేదంటే చాలా వేడిగా ఉండడం గానీ, ఇలాంటి వాతావరణం అనేది అసలు మంచి దిగుబడులు అనేవి రావు. ముఖ్యంగా ఉష్ణోగ్రత చూసుకున్నట్లయితే మనకు 15 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేదా 25 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్నటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అందులో కూడా 18 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉన్నట్లయితే మనకు తీగ అనేది ఎక్కువగా పాకకుండా, పువ్వులు ఎక్కువ రాకుండా, పిందె రాలిపోవడం ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఒకవేళ ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఈ మగ పూలు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి ఆడపూల కంటే కూడా. అందువల్ల ఉష్ణోగ్రత అనేది 25 నుంచి 35 డిగ్రీల మధ్య ఉండి మంచిగా తేమతో కూడినటువంటి వేడి వాతావరణము అనుకూలంగా ఉంటుంది.
మరి ఈ తీగజాతి కూరగాయల మొక్కలు ఏపుగా పెరగాలంటే ఎసుంటి ఎరువుల్ని వాడాలంటారు?
మామూలుగా మనము వేసేటువంటి రైతులు ఉపయోగించేటువంటి ఎరువులు యూరియా, భాస్వరానికైతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పొటాషియంకి అయితే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వంటి ఎరువుల్ని వాడుకోవాలి. ఈ ఎరువుల్ని కూడా మనము దుక్కి దున్నేటప్పుడు ఆఖరి దుక్కులో మనము వేసుకోవాలి.
తీగజాతి కూరగాయల్లో ఏ ఏ చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుంది, వాటిని ఎట్లా నివారించాలంటారు?
తీగజాతి కూరగాయల్లో మనకు చీడపీడలు అనగానే ముందుగా గుర్తొచ్చేది పండు ఈగ. ఈ పండు ఈగ సమస్య గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా తీగజాతి కూరగాయల్లో చాలా దిగుబడులు తక్కువ రావడానికి ఎక్కువగా పండు ఈగ వల్ల ఎక్కువగా నష్టం అనేది జరుగుతుంది. ఈ పండు ఈగ నివారణకు మనకు పొలంలో మనము ట్రాప్స్ అంటే ఎరలను ఒక ఎకరానికి 4 నుంచి 5 ఎరలను ఏర్పాటు చేసుకోవాలి. లేదా పూత పిందె దశలో ఉన్నప్పుడు మలాథియన్ 20% EC 2 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. మామూలుగా ఈ పండు ఈగ అనేది పూత దశలో తల్లి ఈగలు ఉంటాయి కదా, అవి పువ్వులపై గుడ్లు పెడతాయి అన్నమాట. ఈ గుడ్లు పెట్టిన తర్వాత ఈ గుడ్లు పొదిగి లోపలికి వెళ్ళిపోతాయి. ఈ పువ్వు లోపలికి వెళ్ళిపోయి కాయ పెరుగుదల దశలో ఏంటంటే లోపల తింటూ ఉంటాయి. ఈ విధంగా లోపల తింటూ ఉండడం వల్ల మనకు నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా పండుగ వల్ల నష్టం జరుగుతుంది. దీని తర్వాత పెంకు పురుగులు కూడా ఎక్కువగా గుమ్మడి కానీ మనకు ఇతర తీగజాతి కూరగాయలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా పిల్ల పురుగులు పెరుగుదల దశలో ఆకులను ఈ పువ్వులను కొరికి తింటూ ఉంటాయి. వీటి వల్ల ఆకులు పువ్వులను పూర్తిగా తినడం వల్ల నష్టం ఎక్కువగా అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పెంకు పురుగుల్ని నివారించుకోవడానికి కూడా మనము ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు నష్టాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా మనకు గొంగళి పురుగులు కనిపిస్తుంటాయి. వీటిని ఆకు పురుగులు అని కూడా అంటాము. ఇవి ఏంటంటే కంప్లీట్గా ఆకులను తింటూ ఉంటాయి. ఈ ఆకులను తినడం వల్ల కూడా మనకు పూత దశలో ఆకులను తినడం వల్ల కూడా మనకు ఎక్కువగా పూత రాలిపోతుండడము, పూత సరిగా ఫార్మేషన్ కాకపోవడం అనేది జరుగుతుంది. దీని కొరకు దీన్ని నివారణకు మనము క్లోరోపైరిపాస్ 20% EC 2 ml litre నీటికి మనము పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే క్వినాల్ పాస్ 25% EC 2 ml litre నీటికి పిచికారీ చేసుకొని కూడా మనము దీనిని నివారించుకోవచ్చు.
తీగజాతి కూరగాయల్లో ఏ ఏ తెగుళ్ళు వస్తాయి, వాటిని ఎట్లా నివారించాలా?
తీగజాతి కూరగాయల్లో మనకు బూజు తెగులు కానీ బూడిద తెగులు కానీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీనితో పాటుగా వేరుకుళ్ళు తెగులు కూడా ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుంటుంది. ఇందులో ముఖ్యంగా బూజు తెగులు చూసుకున్నట్లయితే మనకు ముందుగా ఆ మచ్చలు బూజు తెగుల్లాగా కనబడకుండా మొజాయిక్ ప్యాటర్న్లో కనిపిస్తాయి. అంటే పచ్చటి లేత ఆకుపచ్చ రంగులో మరియు ముదురు ఆకుపచ్చ రంగులో ప్యాచెస్ ప్యాచెస్గా కనిపిస్తాయి. తర్వాత ఆకు పైన భాగంలో పసుపు రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. తర్వాత బూజు అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా బూజు తెగులు అనేది ఏర్పడుతుంది. ఈ బూజు తెగులను నివారించుకోవడానికి మనము మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. దాని తర్వాత బూడిద తెగులు కూడా మనకు ఆకుల మీద తెల్లని పౌడర్ కానీ బూడిద రంగులో కానీ పౌడర్ మనకు ఈ ఆకుల మీద అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా కనిపించిన తర్వాత దీన్ని నివారించడానికి మనకు ట్రైడామార్ఫ్ కానీ లేదంటే డైనోకాప్ కానీ మనకు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులు కూడా మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ వేరుకుళ్ళు తెగులు సమస్య ఎక్కువగా బీర, కాకరలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఈ వేరుకుళ్ళు తెగులు రావడం వల్ల ఏంటంటే సడన్ డెత్ అనేది కనిపిస్తుంటుంది. అంటే మొక్క ఒక్కసారిగా చనిపోవడము, ఒక్కసారిగా కింద నుంచి పైకి ఎండిపోవడము, ఒక్కసారిగా పచ్చబడిపోవడము, అంటే పసుపు రంగులోకి మారడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ ఫ్యూజేరియం వేరుకుళ్ళు తెగులు రాకుండా ఉండడానికి ముందుగా ఇది కనిపించిన వెంటనే ఆ మొక్కల్ని ఏంటంటే పీకేసేయాలి. కంప్లీట్గా అక్కడ నుంచి పీకేసి వాటిని దూరంగా తీసుకెళ్ళి పడేసి నాశనం చేయాలి. లేదంటే మనము ఈ దాని యొక్క వేర్లు మంచిగా మిగిలిన ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి మొక్కలకి వేరు అడుగుల్లో మనము కాపరాక్సి క్లోరైడ్ని 3 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని వేర్లు తడిచేలాగా పోసుకోవాలి. ఈ విధంగా వేరుకుళ్ళు తెగుల్ని మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ తీగజాతి కూరగాయల సాగులో ఏవైనా హార్మోన్లు వాడే అవసరం ఉందంటారా?
ఉంటుందండి. ప్రజెంట్ ఆగస్టులో కాదు, కాకపోతే జూలై మాసంలో మనం ఎప్పుడైతే మొక్కలు గింజలు మనం భూమిలో నాటుకుంటాం కదా, నాటుకున్న 15 రోజులకి మనకు 3 నుంచి 4 ఆకుల దశలో ఈ హార్మోన్ల వాడకం అనేది అవసరం ఉంటుంది. అందులో ఇథరెల్ 2.5 ml ఒక 10 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆడపూల సంఖ్య ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ తీగజాతి కూరగాయల సాగులో అంటే విత్తనాలు నాటే ముందు విత్తనాలని ఎలా శుద్ధిపరచాలంటారు?
విత్తనాలను విత్తే ముందు ముందుగా మన ఎలాంటి విత్తనాన్ని ఎంచుకోవాలి, మంచి అధిక దిగుబడినిచ్చేటువంటి సంకర రకాలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఈ సంకర రకాలు ఆల్రెడీ మనకు ట్రీటెడ్ సీడ్స్ అంటే ఆల్రెడీ విత్తన శుద్ధి చేసి వస్తున్నాయి. ఒకవేళ విత్తన శుద్ధి చేసి రానట్లయితే వాటికి మనము 1 కిలో విత్తనానికి 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ బాగా పట్టించి దాని తర్వాత 100 గ్రాములు విత్తనానికి 2 గ్రాములు ట్రైకోడర్మా విరిడెన్ కూడా కల్చర్ని కూడా కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ బీర, కాకర అవి తీగజాతి కూరగాయలు మిగిలిన తీగజాతి కూరగాయల్లో ఎక్కువగా వచ్చేటువంటి తెగుళ్ళ సమస్యలు తర్వాత రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ విత్తన మోతాదు మనకు ఖరీఫ్ పంటకైతే దాదాపుగా 1 నుంచి 1.2 కిలోలు, అదే వేసవిలో అయితే మనకు 1.2 నుంచి 1.6 కిలోలు ఎకరానికి పడతాయి.
ఈ తీగజాతి కూరగాయల సాగులో ఎసుంటి ఎరువుల యాజమాన్యం పాటించాలంటారు?
తీగజాతి కూరగాయల్లో మనము దుక్కి దున్నే సమయంలో అంటే చివరి దుక్కిలోనే కావలసినటువంటి సూచించినటువంటి ఎరువుల మిశ్రమాన్ని వేసుకోవాల్సి ఉంటుంది. చివరి దుక్కులో దాదాపుగా 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువు ఎకరానికి వేసుకోవాలి. దానితో పాటుగా భాస్వరము అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని 150 నుంచి 200 కిలోలు వరకు వేసుకోవాలి. దాంతోపాటుగా పొటాష్ని 30 నుంచి 40 కిలోల వరకు మనము అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాషుని మనము ఆఖరి దుక్కులో వేసుకోవాలి. దాంతోపాటుగా ఈ నత్రజనిని 2 సమభాగాలుగా చేసుకొని 40 కిలోలు అంటే ఆఖరి దుక్కిలో ఒకసారి, మిగిలిన సగభాగము మనం ఒక 25 రోజుల తర్వాత విత్తినటువంటి గింజలు విత్తినటువంటి 25 రోజుల తర్వాత వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
సాధారణంగా పంటల సాగులో రైతులను ఇబ్బంది పెట్టేది కలుపు. మరి ఈ కూరగాయల సాగులో కలుపు నివారణ ఎలా చేపట్టాలి?
అంటే ఇప్పుడు ఆగస్టు మాసంలో ఆల్రెడీ కలుపు ఉన్నట్లయితే కనుక మనము మాన్యువల్గా అంటే మనుషుల చేతనే మనము ఈ కలుపు అనేది తీయించుకుంటే మంచిది. అంటే ఎటువంటి పిచికారీలకు వెళ్ళకుండా. అదే ఒకవేళ ముందుగానే అంటే జూన్, జూలై అంటే మనము గింజ విత్తడానికి ముందే మనము కలుపుని నివారించుకోవాలనుకుంటే పెండిమిథలైన 1.2 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి విత్తినటువంటి 2 నుంచి 3 రోజుల్లో మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపు తర్వాత దశలో రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ పిచికారీ చేసేటప్పుడు కూడా నేల తడిగా ఉండేటట్టు చూసుకోవాల్సింది ఉంటుంది. ఇదే విధంగా కలుపు మనకు మొక్కకు దగ్గరలో కూడా గడ్డి పెరుగుతూ ఉంటుంది, ఇతర కలుపు వస్తూ ఉంటుంది. ఆ విధంగా రాకుండా ఉండడానికి మొక్కల కింద కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. మొక్కలు ఈ పెరిగినటువంటి తీగజాతి మొక్కలు బలంగా ఉండడానికి 1 నుంచి 2 సార్లు మట్టిని కలగలపాలి. దాదాపుగా 2 నెలలు రోజుల్లో చూసుకున్నట్లయితే 55 నుంచి 75 రోజుల వరకు మనకి ఈ తీగజాతి కూరగాయల్లో పంటకాలం అనేది ఉంటుంది.
వానాకాలంలో తీగజాతి కూరగాయల్లో పంటల యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించిండ్రు. మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు వానకాలం తీగజాతి కూరగాయల్లో పంట యాజమాన్య పద్ధతుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టిండ్రు జి రవీందర్. ఇంతటితో ఇయాల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, ఆదివారాల్లో రాత్రి 7:15 ప్రసారమవుతుంది. ఇక ఈ కార్యక్రమంలోని వ్యవసాయ ముచ్చట్లను మీరు మళ్ళీ వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. ఇక రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి కార్యక్రమంలో సంకరజాతి పాడి పశువులు పాల ఉత్పత్తి గురించి adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి, సోయా, పసుపు పంటల సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా తానూరు మండలం బోసి గ్రామానికి చెందిన సాధుల భోజనతో ముచ్చట ప్రసారమవుతాయి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.